సో చూసారు కదా, ఈ లిక్విడ్ని మనము దీన్ని స్ప్రే అయినా చేసుకోవచ్చండి, లేదంటే కనుక ఇలా మనము కంటైనర్లోకి తీసుకొని చిన్న చిన్న గ్లాస్ కానీ ఇలాంటివి తీసుకొని ఇదిగోండి మొక్క మొత్తం తడిచేటట్టు మనము పోయాలన్నమాట. ఇది మనం ఇప్పుడు జస్ట్ ఈ ఏవైతే డిసీజ్డ్ ఉందో అండి అదంతా కట్ చేసేయాలి, ఇలాగా ప్రూన్ చేసేయాలన్నమాట. చేసేసి మనం పడేయాలి. ఇవి చూడండి ఎలా వచ్చాయి. సో ఒక్కటి కూడా ఉంచకూడదు, మీరు అన్నీ కట్ చేస్తే మళ్ళీ చక్కగా ఫ్రెష్గా వస్తాయి ఆకులు అనేవి. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ ప్రేమతో మీ ఆదరాభిమానాలతో మంచిగున్నా. మీరు కూడా బాగుండాలి, మీ మొక్కలు పచ్చగా ఉండాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి, మంచి మంచి హార్వెస్ట్ తీసుకోవాలి, మరిన్ని పువ్వులు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to Jyothi garden. నేను మీ జ్యోతి. ఈరోజు మనము విరజాజి మొక్కకి బొబ్బలు వస్తూ ఉంటాయి కదా, అదొక డిసీజ్ అనమాట. సో ఒక తెగులు అంటారు దాన్ని. ఆ తెగులు నుంచి మనం మొక్కను ఎలా రక్షించుకోవాలనేది ఈరోజు వ్లాగ్లో చూద్దాము. ఏం స్ప్రే చేయబోతున్నానని చూద్దాము. ఎందుకంటే మనం సమ్మర్లో విరజాజి కానీ గుండు మల్లె కానీ మల్లెపూలు అనేవి చాలా బాగా తీసుకోవచ్చు. దాన్ని కొద్దిగా కేర్ తీసుకోవాలి. తర్వాత మొక్కను సంవత్సరం అంతా కూడా రక్షించుకోవాలి. టెర్రస్ గార్డెన్లో మొక్కలు ఆల్మోస్ట్ అంతే అనమాట. సో ఆ కేర్ అయితే ఈరోజు చూద్దాము. అండ్ బిఫోర్ వీడియో, ఈరోజు మనము న్యాచురల్ ఫెర్టిలైజర్స్, మన దగ్గర దొరికేటటువంటి ఫెర్టిలైజర్స్ ఏంటంటే నేను ప్రతి వ్లాగ్లో మీకు ఒకసారి చెప్తూ ఉంటాను, ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉంటారు కాబట్టి. మనము బనానా మిక్స్ ఫ్లవర్ ఫెర్టిలైజర్ అని ఒక ఫెర్టిలైజర్ ఉంటుందండి, అది నేను ఇప్పుడు తీసుకురాలేదు. సో బనానా మిక్స్, తర్వాత NPK mix, అలాగే ఈ ద్రవ జీవామృతం. ఈ జీవామృతం ఎందుకంటే మనం వాటర్లో కలిపి ఇవ్వడం వల్ల ఇది మనము ఆవు యొక్క పేడ, ఆవు యొక్క యూరిన్ నుంచి తయారు చేస్తాం కాబట్టి ఇందులో చాలా సూక్ష్మజీవులు ఉంటాయి, అలాగే పోషకాలు ఉంటాయి. మొక్కకు కావాల్సిన ముఖ్యంగా నైట్రోజన్ కూడా చాలా రిచ్గా ఉంటుంది. సో మొక్క గ్రోత్ బాగుంటుంది, మట్టి సారవంతం అవుతుంది. సో that అది మొక్క చాలా వికసిస్తూ ఎప్పుడు హెల్తీగా ఉంటుంది. మట్టిలో పోషకాలు అనేవి ఎలాగ ఉంటాయి, సూక్ష్మజీవులను మనము పెంచినట్టు అవుతాము. అలాగే వానపాములు కూడా చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. అండ్ అలాగే ఈ ప్లాంట్ గ్రోత్ NPK mix ఎందుకంటే మొక్క బలంగా పెరగడానికి, బలంగా పెరగాలి, రూట్ సిస్టమ్ కానీ తర్వాత కొమ్మలు కానీ దృఢంగా ఉండాలంటే మనము ఈ యొక్క NPK mix ఇవ్వాలి. ఎందుకంటే మొక్క దృఢంగా ఉంటేనే, బలంగా ఉంటేనే మనము గ్రోత్ అనేది చూస్తాం కదా. అంటే కాయలైనా ఏవైనా సైజ్ బాగా వస్తాయి. అలాగే బనానా మిక్స్ ఫ్లవర్ ఫెర్టిలైజర్ ఎందుకంటే పువ్వులు బాగా రావడానికి, అది కూడా ఇలాగే ఉంటుంది కొంచెం. సో ఆ పువ్వుల వల్ల ఏంటంటే మనం ఎక్కువ హార్వెస్ట్ అయితే తీసుకుంటాము. ఈ న్యాచురల్ ఫెర్టిలైజర్స్ మన గార్డెన్ స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. వీటి కోసం మీరు ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, లేదా మీరు jyothinaturals.comకి డైరెక్ట్గా వెళ్ళి మీరు ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ మీకు స్క్రోల్ అవుతుంది కదా, సో అక్కడికి వెళ్ళి మీరు ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. చక్కగా తీసుకొని న్యాచురల్ పద్ధతిలో, సహజ పద్ధతిలో మీరు చక్కగా మొక్కల్ని పెంచుకోవచ్చు. ఇవి ఎక్కడ దొరకవు, మన ఓన్ ఫార్ములేషన్స్ అనమాట. మనం చాలామంది రైతుల దగ్గరికి వెళ్ళి, న్యాచురల్గా పండించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కనుక్కొని ఒక మెథడ్ తయారు చేసుకొని దాన్ని మనము ఎన్నో ఎక్స్పెరిమెంట్స్ చేసి సహజ పద్ధతిలో పండించుకుంటున్నాము. సో దీనికోసం అనమాట. అండ్ అలాగే ఇంకా మీకు న్యాచురల్ ఫెర్టిలైజర్స్తో పాటు హెయిర్ కేర్ ప్రోడక్ట్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇవి ఎక్కువగా చెప్తూ ఉంటాయి, ఎందుకంటే అందరికీ అవసరమైనవి, ఇవి ఖచ్చితంగా మనకు కావాలి. ఇవి pure natural hair care products. ఇది ఒక సెట్ అనమాట. ఏంటంటే ఇది హెయిర్ కేర్ కిట్ అంటాను. ఇది ఇండిగో పౌడరు, ఇదేమో హెర్బల్ హెన్నా పౌడరు, ఇదేమో భృంగరాజ్ హెర్బల్ హెయిర్ ఆయిల్. ఈ హెయిర్ ఆయిల్ ఏంటంటే చాలా వనమూలికలతో తయారు చేసింది. చక్కగా మీ జుట్టు హెల్తీగా పెరగటానికి, లాంగ్ హెయిర్ అయినా జుట్టు ఊడిపోవడం కానీ ఇవన్నీ కూడా ఇవి ఇమీడియట్గా మీకు రిజల్ట్స్ అయితే ఉంటాయి. చాలా చక్కగా మీరు వాటిని ఆపేయచ్చు మనము. అండ్ అలాగే ఇండిగో పౌడర్ ఏంటంటే తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి, వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు డై వేసుకుంటున్నారా ప్లీజ్ ఆపేయండి. డై వల్ల మీకు చాలా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి చాలా వస్తాయి. ముఖ్యంగా ఏంటంటే మైగ్రేన్ వస్తుంది. వీటన్నిటికీ హెయిర్ డ్రై అయిపోయి స్కాల్ప్ అంతా కూడా డాండ్రఫ్ అనేది ఫామ్ అవుతుంది. సో వీటన్నిటికీ మనం ఫుల్ స్టాప్ పెట్టాలి అనుకుంటే కనుక ఇండిగో పౌడర్, హెన్నా, ఈ హెర్బల్ హెన్నా పౌడర్, ఈ భృంగరాజ్ ఆయిల్ వాడండి, ఇమీడియట్గా ఆగిపోతుంది. సో ఈ మూడు కూడా ఒక హెయిర్ కేర్ కిట్. వీటితో పాటు చాలా natural products, personal care products అన్ని ఫ్రీగా నేను పెడుతూ ఉంటాను. న్యాచురల్ కిట్ తీసుకున్నా కూడా మీరు ఫర్టిలైజర్ కిట్ తీసుకున్నా, ఈ కిట్ తీసుకున్నా ఏవైనా సరే మీకు అదర్ then that చాలా చాలా ఫ్రీ ఆఫ్ ప్రోడక్ట్స్ అనేవి మా దగ్గర నుంచి వస్తూ ఉంటాయి. మీరు చక్కగా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. వారానికి ఒక్కసారి అప్లై చేస్తే చాలు, చాలా బాగుంటుంది అనమాట. ఈ ఆయిల్ అయితే అసలు సూపర్బ్ అంటే సూపర్బ్. ఇది మనము ఇదేదో మన సొంతంగా మనం ఇప్పటికిప్పుడు చేసింది కాదండి, ఇది అమ్మమ్మల కాలం నుంచి వస్తుంది. భృంగరాజ్ అనేది అసలు జుట్టును నల్లగా ఉంచుతుంది అనమాట. మీకు వైట్ హెయిర్ వస్తుంటే కనుక అది ఆపేయాలి, స్ప్రెడ్ అవ్వకుండా ఉండాలి ఫాస్ట్గా అంటే కనుక ఈ ఆయిల్ యూస్ చేస్తూ ఉంటే కనుక మీ జుట్టు అనేది అలాగే హెల్తీగా ఉంటుంది. ఓకేనా? సో వీటి కోసం మీరు ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే jyothinaturals.comలో మీరు ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. ఇక పదండి మనము వెళ్ళిపోదాము ఈ విరజాజి మొక్క దగ్గరికి. మా విరజాజి మొక్క ఎలా ఉంది, ఏం చేస్తున్నాను, ఏ ఫెర్టిలైజర్ ఇస్తానో చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మా విరజాజి మొక్క అనమాట. దీన్ని నేను 1 year నుంచి కాపాడుకుంటున్నాను. కొంచెం పెద్ద సైజ్ కంటైనర్ ఇచ్చాను. ఈ చెట్టు ఏంటంటే మనము మొత్తం అంతే క్రాప్ అయిపోయిన తర్వాత మొత్తం సీజన్ అయిపోతుంది కదండి. సీజన్ అయిపోయిన తర్వాత మొత్తం ఇది కట్ చేసి పెట్టాలి. కట్ చేసిన తర్వాత చిన్న చిన్న కొమ్మలు అలాగే ఉంచేస్తే కనుక మళ్ళీ సమ్మర్ రాగానే చక్కగా చిగురిస్తుంది. అండ్ కొంచెం తెగులు వస్తూ ఉంటుంది, బొబ్బలు లాంటివి. దీనికి కొంచెం స్ప్రే చేసుకోవడం కానీ, నేను ఇప్పుడు ఇచ్చేటటువంటి లిక్విడ్ ఇవ్వడం కానీ చేయటం వల్ల చక్కగా ఈ బొబ్బలన్నీ వెళ్ళిపోయి మళ్ళీ ఫ్రెష్గా వచ్చేసి చిగుర్లు వచ్చేసి మళ్ళీ మనకు పువ్వులు అనేవి చాలా చక్కగా విరబుస్తాయి. బోల్డన్ని పువ్వులు వస్తాయి అన్నమాట. ఒకసారి దగ్గర నుంచి చూస్తే ఆ డిసీజ్ ఏదో మీకు తెలుస్తుంది, చూడండి. సో ఇదన్నమాట విరజాజి మొక్క. ఇక్కడ చూస్తున్నారండి, దీనికి మంచిగా పెరుగుతుండే చిగుర్లు వచ్చేసి మనం కట్ చేసిన తర్వాత. కానీ సడన్గా ఏమైందంటే దీనికి మీరు ఇక్కడ చూడొచ్చు, ఇలాంటి డిసీజ్ వస్తూ ఉంటుందండి. ఇలాంటిది వచ్చినప్పుడు ఇది స్ప్రెడ్ అయిపోయి బొబ్బలు అనేవి వేరే కొమ్మలకు కూడా వచ్చేస్తాయి, ఇలా బుడపలు బుడపలుగా వచ్చేస్తాయి. సో వీటిని మనం కొద్దిగా కేర్ తీసుకోవాలి, లేకపోతే అంటే ఏంటంటే మొక్కకంతా స్ప్రెడ్ అయిపోతాయి. చిన్న చిన్న కొమ్మలకి కూడా ప్రతి ఒక్క కొమ్మకి స్ప్రెడ్ అయిపోతాయండి. ఇది చూడండి, ఇది మొత్తం ఎలా అయిపోయిందో.
మీరు ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతుంది. చూడండి, దీన్ని మనం ఇప్పుడు ఏం చేయాలి ఏంటనేది చూద్దాము. ముందుగా అయితే చిన్న టిప్స్ చెప్తాను. ఒకవేళ విరజాజి కొమ్మ కనుక మీరు ఇప్పుడు తెచ్చి కొమ్మల నుంచి కూడా చాలా చక్కగా పెంచుకోవచ్చండి. ఇప్పుడు మీకు కొమ్మ నుంచి పెంచుకోవాలంటే ఈ కొమ్మ ఉంది కదా, ఈ కొమ్మని ఇక్కడ కట్ చేసి అట్లీస్ట్ మినిమం ఇట్లా ఉంటే కనుక దీన్ని కొంచెం తీసి మళ్ళీ మనము ఈ యొక్క అలోవీరా పెట్టేసి అందులో పెట్టేస్తే కనుక చక్కగా చిగుర్లు వచ్చేస్తాయి. మనం ఏదైనా ఒక పాట్లో దీన్ని రీపాటింగ్ చేసేసుకోవచ్చు అనమాట. చక్కగా మట్టి, కోకోపీట్, వర్మీ కంపోస్ట్ కలుపుకొని అందులో పెట్టేసుకుంటే మొక్క అనేది చాలా హెల్తీగా పెరుగుతుంది. ఇలాగా అయితే దీన్ని మనము పెద్ద కేర్ ఏం కాదు, కానీ కొంచెం అప్పుడప్పుడు ఇది స్ప్రే చేస్తూ ఉండాలండి. ఏవైనా ఒకటి జీవామృతం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటే మొక్క అనేది చాలా హెల్తీగా చక్కగా పెరుగుతుంది అనమాట. ఇలా వస్తుంటుంది. పందిరేస్తే పందిరికి కూడా అల్లుకుపోతుంది. నేను అంత పెద్దగా పెంచను, బుషిగా పెంచుకుంటాను. సో దానివల్ల ఏంటంటే నేను ఎక్కువ పువ్వులు అనేవి ఈ మొక్క నుండి తీసుకుంటూ ఉంటాను. సో సమ్మర్ కోసం ఇది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనము ఏం చేస్తానంటే చూద్దాం. ఇది మనం ఇప్పుడు జస్ట్ ఈ ఏవైతే డిసీజ్డ్ ఉందో అండి అదంతా కట్ చేసేయాలి, ఇలాగా ప్రూన్ చేసేయాలన్నమాట. చేసేసి మనం పడేయాలి. ఇవి చూడండి ఎలా వచ్చాయి. సో ఒక్కటి కూడా ఉంచకూడదు. మీరు అన్నీ కట్ చేస్తే మళ్ళీ చక్కగా ఫ్రెష్గా వస్తాయి ఆకులు అనేవి. ఇలాంటి కేర్ తీసుకుంటే ఏమీ కాదు, మీ విరజాజి మొక్క అనేది చాలా బాగా పెరుగుతుంది. మొగ్గలు కూడా చాలా అద్భుతంగా వస్తాయి, స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. స్ప్రెడ్ అవ్వకుండా మనం ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం కదండి మొక్కలు. సో చిన్నగా ఉన్నప్పుడే మనము ఏదైనా సరే కంట్రోల్ చేసుకోవాలి. చూసారా, అన్నీ కట్ చేశాను. ఇదిగోండి, ఫ్రెష్గా వచ్చే వాటికి కూడా ఇలా వస్తున్నాయి కాబట్టి మనం మొత్తం ఇలాంటి చేయితో కూడా కొన్ని ఆకులు తీసివేయాలి. ఇలాంటివి ఏమైనా కనిపించినా మీకు తీసేయండి అంతే, జస్ట్. ఓకే, సో ఇవన్నమాట. ఇవి చూడండి ఎన్ని వచ్చాయో. దీనికోసం మనం చేయాల్సిందల్లా ఇదిగోండి ఈ వాటర్ నేను ఈ కంటైనర్లో తీసుకున్న ట్రాన్స్ప్లాంట్ కంటైనర్లో మీకు కనిపించాలని. దీనికోసం నేను స్ప్రే చేసేది జీవామృతం. ఈ ద్రవ జీవామృతం మీకు అన్ని మొక్కలకి ఎలాంటి డిసీజ్ అయినా కూడా పోగొడుతుందండి. ఇది అంత పవర్ఫుల్ అనమాట. ఇందులో గిర్రావు చెప్పాను కదా, దాని యొక్క యూరిన్ ఉంటుంది. సో వెరీ పవర్ఫుల్ అనమాట. ఏ డిసీజ్ అయినా సరే కంట్రోల్ అవుతుంది. అందుకే నేను ఎక్కువ యూస్ చేస్తుంటాను. ఇవేమో కొమ్మలు, ఇవన్నీ కట్ చేశాను చూసారు కదా, ఇవన్నీ బాగా బొబ్బలు వచ్చాయి వీటికి. ఇది ఒక డిసీజ్, తెగులు. సరే, దీన్ని సీల్ చేశాను, మీకు ఇలాగే పంపిస్తాను అనమాట. కొత్తగా మీరు బాటిల్ ఓపెన్ చేసేసి జస్ట్ డైరెక్ట్గా కలుపుకోవడమే. ఒకసారి షేక్ చేసి ఇలా చూసారు కదా, ఇందులో పోస్తున్నా. ఇందులో మీకు ఇలా ఉంటుంది. ఇదిగోండి, జస్ట్ ఒక 100 ml అంతే. చూసారా, ఒక 100 ml నేను పోసాను. ఇంకా ఇంత మిగిలింది చూడండి.
చూసారా, ఇది ఇంత మిగిలింది, ఇది పక్కన పెట్టేస్తాం, మళ్ళీ వేరేసారి వాడదాం. ఇంకా జస్ట్ ఇలా మిక్స్ చేసుకోండి. మీరు స్ప్రే చేయండి ఫిల్టర్ చేసుకొని, లేదా నేనైతే డైరెక్ట్గా పోసేస్తాను మొక్క మీద. సో చూసారు కదా, ఈ లిక్విడ్ని మనము దీన్ని స్ప్రే అయినా చేసుకోవచ్చండి, లేదంటే కనుక ఇలా మనము కంటైనర్లోకి తీసుకొని చిన్న చిన్న గ్లాస్ కానీ ఇలాంటివి తీసుకొని ఇదిగోండి మొక్క మొత్తం తడిచేటట్టు మనము పోయాలన్నమాట. మొక్క మొదట్లో కూడా పోయాలి, మొక్క మొత్తం తడిచేటట్టు. ఇంకా చక్కగా స్ప్రే చేసుకోవచ్చు. నాకు స్ప్రేయర్ తీసుకునేంత టైం లేదు కాబట్టి నేను ఇలా చేస్తూ ఉంటాను. అట్లీస్ట్ తడిపితే చాలు, వేరే మొక్కలకి పడ్డా కూడా ఇది చాలా మంచిది. చూడండి, ఇలా మొత్తం మొక్క మొత్తం తడిచేటట్టు మనము పోసేయాలి. కొంచెం మొక్క మొదట్లో కూడా పోయాలండి. ఇలా తడిపి పోసేస్తే మొక్క అనేది చాలా ఫ్రెష్గా పెరుగుతుంది. అండ్ అలాగే ఇక్కడ బాగా డిసీజ్ వచ్చిండింది ఈ మందార మొక్కకి. సో మందార మొక్కకి కూడా నేను అలాగే పోసాను. దీనికి కూడా కొద్దిగా మొక్క మొదట్లో పోస్తున్నాను. అలాగే మొక్కను తడుపుతా, దీని మీద పోద్దాం. జస్ట్ ఇట్లా ఆకులు తడిచినా ఏవి తడిచినా సరే అసలు వాటి మీద ఉన్నటువంటి పురుగు పుట్ట అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఏవి ఉండవు, వీటి దెబ్బకి దెబ్బకు పారిపోతాయి, మీరే చాలా ఆశ్చర్యపోతారు. ఓకే, సో చూసారు కదా, ఇదనమాట ఈరోజు వ్లాగ్. మనం జీవామృతం ఎలా ఇవ్వాలి మొక్కలకి, ఏ డిసీజ్ అయినా ఎలా కంట్రోల్ అవుతుంది, మనం విరజాజి మొక్కను ఎలా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అనేది. నేనైతే అన్ని న్యాచురల్ మెథడ్సే ఫాలో అవుతాను, అవే మీకు రికమెండ్ చేస్తాను, అవే వాడమని చెప్తాను. మంచి రిజల్ట్స్ మీరు తీసుకుంటారు. మరిన్ని మంచి వీడియోస్ కోసం మీరు జ్యోతి గార్డెన్ని ఫాలో అవ్వండి. అలాగే మంచి విత్తనాల కోసం, ఫెర్టిలైజర్స్ కోసం, ప్యూర్ న్యాచురల్ ప్రోడక్ట్స్ కోసం, హెయిర్ కేర్ ప్రోడక్ట్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే jyothinaturals.comలో మీరు డైరెక్ట్గా వెళ్ళి ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్ టు ఆల్. సర్వేషణ సుఖినోభవ.